హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Ramu handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu handlooms అండి. మనకు మెయిన్ రోడ్ మీదే కనిపిస్తూ ఉంటుంది. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. మీకు మంగళగిరిలో వచ్చే కొత్త కొత్త ఐటమ్స్ అన్నిటినీ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీరు Ramu handlooms నుంచి చూస్తున్నారు. మన shop address వచ్చేసి పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుందండి. ఎవరైనా షాప్కి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. లొకేషన్ అనేది షేర్ చేస్తాం. మన షాప్లో హోల్సేల్గా కూడా చేస్తామండి. ఎవరి నాలుగు తరాలుగా మన బిజినెస్ అనేది ఇదే. మన మన దగ్గర అన్ని రకాల చేనేత వస్త్రాలు లభిస్తాయండి. కాటన్ శారీస్, పట్టు శారీస్, లెహెంగాస్ అన్నీ లభిస్తాయి. మనం అంతా కూడా హోల్సేల్ చేస్తామండి. అలాగే సింగిల్గా కూడా కొరియర్ అనేది చేస్తూ ఉంటాము. ఎవరైనా ఇంట్లో సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు కానీ, షాప్లోకి కావాలి అనుకునే వాళ్ళకి కానీ, హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్ ప్రైజెసే పడతాయండి. ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఒకసారి ప్రైజెస్ అనేది కనుక్కోవచ్చు. ఈ వీడియోలో మన నేను ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అనమాట. దుప్పట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. మన మగ్గం మీద నుంచి వైట్ వస్తుందండి. మనకి వైట్ కలర్ దుప్పట్టాని మనం డిజిటల్ ప్రింట్స్కి ఇస్తే ఇలా వస్తుంది. ఇది టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. దీనికి టాప్ అనేది ఇలా వస్తుందండి. ఇది మంగళగిరి టాప్ అన్నమాట. పట్టు టాప్ వస్తుంది చూడండి. దీనికి మ్యాచింగ్ మనం ఇది పెట్టాము. ఎవరికైనా ఏదైనా కావాలి అంటే ఆ కలర్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏ కలర్ నచ్చినా సరే ఆ కస్టమైజేషన్ అనేది ఉంటుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మన మగ్గం మీద నుంచి వచ్చిన మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడు నేను. దీనిలో ఇంకా చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా నచ్చితే కనుక మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో. కొంచెం కలెక్షన్ అయితే ఉంది, కలెక్షన్ చూపిస్తాను ఇప్పుడు.
ఒక్కొక్క దాని మీదకి మ్యాచింగ్ అనేది మనం సెట్ చేసామండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక ఆ దుపట్టా అదే కలర్ మీదకి మనం సెట్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, నాకైతే మ్యాచ్ అయినాయి అనిపించిన వరకు నేను మ్యాచ్ చేశాను. మన దగ్గర ఇవన్నీ ఫొటోస్ తీసే ఉంటాయండి రెడీగా. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మనకి ఒకసారి వాట్సాప్ చేసినట్టయితే ఉన్న ఫొటోస్ అన్నీ నేను మీకు పెట్టేస్తాను, మీకు వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా చాలా బాగుంటాయండి క్వాలిటీ ఇవన్నీ కూడా. మన దగ్గర ఫైవ్ మీటర్ టాప్స్ కూడా ఉంటాయండి. మనకు ఫైవ్ మీటర్ అంటే లాంగ్ ఫ్రాక్ మీదకి కావాలి అన్నా కూడా మనం సెట్ చేసి ఇస్తాము దుప్పట్టాకి. కింద డిస్క్రిప్షన్లో Instagram link కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైనా అప్డేట్స్ చూడాలి రోజు అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వచ్చు, కింద లింక్ అనేది ఇస్తున్నాము. దుపట్టాస్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా కొత్త కొత్త డిజైన్స్ ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మనం ఎప్పుడప్పుడు కొత్త ప్రింట్స్ అనేది వేయిస్తూనే ఉంటామండి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నీ కూడా, ఒకదానికి ఒకటి. అన్నీ కూడా ఫెస్టివల్ సందర్భంగా ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ వస్తూనే ఉంటాయండి. ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళైతే కనుక ఒకసారి షాప్ని విజిట్ చేసి మీకు నచ్చిన క్వాలిటీ చెక్ చేసుకొని మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో దుప్పట్టాస్ అన్నీ. అన్నీ కూడా ఓపెన్ చేసి పిక్స్ ఉంటాయండి మన దగ్గర. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ఇది. మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మనమైతే దీనికి ఈ దుపట్టా అనేది సెట్ చేసాము. వేరే వాళ్ళకి ఈ గ్రీన్ కావాలన్నా ఇవ్వచ్చు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ప్రిఫరెన్స్ని బట్టి వాళ్ళకి ఇస్తూ ఉంటాము. చూడండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ చేసామండి. ఒక్కసారి మీకు ఏం పంపిస్తున్నామో కూడా మేము ఫోటో పెడతాం మీకు, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. అన్నీ కూడా మంచి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. చూడండి మన దగ్గర ఇవన్నీ ఎప్పుడు కూడా ఫిఫ్టీ ప్లస్ దుపట్టాస్ అనేవి ఉంటాయి. కలెక్షన్ అనేది మంచి మంచి కాంబినేషన్స్, మంచి మంచి కలర్స్. ఎక్కువగా అడిగేవి రిపీటెడ్వి ఉన్నా మనం డబల్ కానీ అట్లా వేయించుకుంటూ ఉంటాము. అయిపోయినవి కూడా మంచిగా ఉంటే కనుక మళ్ళీ అవే ప్రింట్స్ వేయించడం జరుగుతుందండి. చూడండి కాంబినేషన్స్ అన్నీ ఎంత బాగున్నాయో. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా. కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి, ఒక ట్వంటీ థర్టీ సెట్స్ మాత్రమే చూపిస్తున్నాను. మన దగ్గర ఎప్పుడూ కూడా ఫిఫ్టీ ప్లస్ సెట్స్ పైనే ఉంటాయి.
అన్నీ మనం చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మనం కనుక మీరు కనుక మెసేజ్ చేసినట్టయితే కనుక అన్నీ కూడా మేము ఫొటోస్ తీసుంటాయి, సెండ్ చేస్తామండి. చూస్తున్నారు కదా, ఇలాంటి దుప్పట్టాకి మనం పింక్ సెట్ చేసుకోవచ్చు, రెడ్ సెట్ చేసుకోవచ్చు, ఆరెంజ్ సెట్ చేసుకోవచ్చు. ఎంత బ్రైట్గా ఉందో దుప్పట్టా. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి. చూడండి ఎన్ని ఉన్నాయో మన దగ్గర, ఇంకా ఉన్నాయి. అన్నీ కూడా నేను చూపించలేనండి. చూడండి చాలా ఉన్నాయి, మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. చూడండి ఈ దుప్పట్టా చూడండి ఎంత బాగుందో. ఇలా ఇంకా చాలా ఉంటాయండి. కలెక్షన్ కోసం ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను పట్టు శారీ చూపిస్తున్నానండి. మెటీరియల్ వచ్చేసి కాటన్ బై పట్టు వస్తుంది. చూడండి శారీ మొత్తం కూడా కింద కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి వన్ ఫిఫ్టీ బార్డర్లో పోచంపల్లి బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి, చెక్స్లో బుటా వస్తుంది. శారీ మొత్తం కూడా చెక్స్ అంతా కూడా ఈక్వల్గా ఉంటాయండి. ఒకసారి నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది, చెక్స్లో బుటా ఉంటుంది. చూడండి శారీ మొత్తం ఈక్వల్గా వస్తుంది. మన బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్లో ఉంటుంది. చూసారు కదా, బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ చూపిస్తాను. రిచ్ పళ్ళు వస్తుందండి. చూడండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ శారీ వస్తుంది, పట్టు శారీ అన్నమాట. mangalagiri pattu sarees చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి three thousand four hundred rupees పడుతుంది. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయండి వీటిల్లో. మంచి చూస్తున్నారు కదా, మంచి పింక్ షేడ్, అది పీకాక్ గ్రీన్ కలర్ షేడ్ వచ్చింది. నావీ బ్లూస్, రాయల్ బ్లూస్, చాలా షేడ్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా. ఈ మంచి running saris three thousand four hundred rupees పడతాయి అన్నమాట. మంచి కలెక్షన్ అండి. ఈ శారీస్ అందరూ కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు. తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా తీసుకుంటున్నారండి. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి. మంచి లైట్ వెయిట్ శారీస్. కలర్స్ చూసారు కదా, చాలా కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా మల్టిపుల్ పీసెస్ అనేవి ఉన్నవి వీటిల్లో. ఎందుకంటే ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఫెస్టివల్ సందర్భంగా మంచిగా ఎప్పటికప్పుడు రెడీ అవుతున్న శారీస్ ఇవన్నీ కూడా. వచ్చే అంతా కూడా new year, Christmas, Sankranti festival season కాబట్టి శారీస్ అన్నీ కూడా మంచి మంచిగా రెడీ చేస్తున్నాము. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో వీటిల్లో. మీకు ఏ కలర్ నచ్చినా సరే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే మనకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేసి మీకు నచ్చిన శారీ మీరు పిక్ చేసుకోవచ్చు అండి. ప్రైస్ అయితే three thousand four hundred rupees పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షిబోరి ప్రింటెడ్ శారీస్ అండి. రంగోలీ ప్రింట్స్ చక్కగా వేసిన శారీస్ చూపిస్తున్నా. ఇవన్నీ కూడా టై అండ్ డై ప్రాసెస్లో చేసిన షిబోరీస్. చూడండి, మంచి హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి కదా మన మగ్గం మీద నుంచి వైట్ కలర్వి, వాటి మీద మనం టై అండ్ డై ప్రాసెస్కి పంపించి షిబోరి డిజైన్స్ చేయించిన శారీస్ అండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. పట్టు మీద వేయించిన ప్రింట్స్ కాబట్టి మంచిగా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి. మనం పార్టీ వేర్గా అయినా వేసుకోవచ్చు. సింపుల్ లైట్ వెయిట్ శారీస్ చాలా బాగుంటాయండి. మంచి ఫ్యాన్సీగా ఉంటాయి పట్టు శారీస్ అయినా కూడా కట్టుకుంటే. చూడండి, చిన్న బార్డర్ వచ్చేసింది, పైన కింద వచ్చేసి ఫిఫ్టీ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటుందండి. చూడండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా మంగళగిరి లైన్స్ వచ్చేస్తాయి. చూడండి, శారీస్ అన్నీ ఇలా వస్తాయి. శారీ అన్నిటికీ కూడా బ్లౌజ్ అండ్ పళ్ళు ప్లెయినే వస్తుందండి. ఎందుకంటే శారీ మొత్తం ఇలా రంగోలీ ప్రింట్స్ నీట్గా ఇచ్చేసాం కాబట్టి మెస్సీగా ఉండకుండా అలా ఇస్తాము, కొంచెం ప్లెయిన్గా ఉంచేసి. చూడండి ఎంత బాగుందో కదా ఈ శారీ. శారీస్ ఈ షిబోరి ప్రింట్ శారీస్ అన్ని త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకే ఉన్నాయండి బార్డర్ని బట్టి. నేను చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చినట్టయితే ఒకసారి మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి. శారీస్ అన్నీ కూడా ఫొటోస్ తీసే ఉంటాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక్కసారి ఫొటోస్ సెండ్ చేయమని అడగొచ్చు. చూడండి శారీస్ అన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక్క శారీ మీద వచ్చిన ప్రింట్ అనేది ఇంకో డై ఇంకో శారీ మీద రాదండి, ఎందుకంటే డైస్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా. ఒక్కసారి టై చేసినట్టు ఇంకో శారీకి రాదండి, ఎందుకంటే ఇవన్నీ హ్యాండ్ వర్క్ మీద జరిగాయండి. టై చేసి చక్కగా ఉంటాయి శారీస్. ఒక డిజైన్కి ఇంకో డిజైన్కి సంబంధం ఉండదు. అలాగే కలర్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. చాలా బాగున్నాయండి. మనం చిన్న బార్డర్ మీద అయితే బాగుంటాయి అందరూ అడుగుతున్నారని చెప్పి మనం కూడా చిన్న బార్డర్ మీద ట్రై చేస్తాము. చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ మంచి మంచి కలర్స్ మీద వచ్చాయండి. శారీ అనేది ఓపెన్ చేసి ఫొటోస్ ఉంటాయి మనకి. మీకు ఏ కలర్ కావాలన్నా ఒకసారి మనకి ఆ స్క్రీన్ షాట్ పెట్టేయచ్చు. చక్కగా నచ్చిన శారీ పిక్ చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా మంచి పట్టు శారీస్ మీద వేయించినవి ప్రింట్స్. చూడండి చాలా బాగుంటాయండి. మన ఫెస్టివల్స్కి కట్టుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్కి కట్టుకోవచ్చు. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటాయండి. పట్టు అయినా కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీడియో మనం Ramu handlooms నుంచి చూస్తున్నామండి. మన దగ్గర అన్ని రకాలు లభిస్తాయండి. ఎవరైనా పెట్టుబడులకి శారీస్ పెట్టాలి అన్న, పెళ్ళిళ్ళకి, లేదంటే హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే BosuBomma సెంటర్లో ఉంటుందండి మన షాపు. ఒకసారి షాప్కి విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టు శారీ చూపిస్తున్నానండి. చిన్న బార్డర్ శారీ వస్తుంది చూడండి, చాలా small border, gap border saris అంటారు. శారీ మధ్యలో ఇక్కడ గ్యాప్ వచ్చేసి మధ్యలో చెక్స్ వస్తాయండి. అంచు మలుపు అంటారు చూడండి. నేసేటప్పుడు అక్కడ అంచుని మలుపు పెట్టి చేస్తారు, మధ్యలో అక్కడ గ్యాప్ వస్తుంది శారీస్కి. చూడండి చూపిస్తాను. మంచి రన్నింగ్ శారీస్ అండి ఇవన్నీ. ప్రెసెంట్ కూడా ఇప్పుడు బాగా ఇవి కట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు అందరూ. శారీ చూడండి, శారీ మొత్తం ఇక్కడ చెక్స్ వచ్చేసాయండి. కింద మాత్రం గ్యాప్ వచ్చింది, గ్యాప్ బార్డర్ అంటారు కదా, ఇక్కడ గ్యాప్ వచ్చి పైన కింద అనేది బార్డర్ అనేది స్మాల్ బార్డర్ వస్తుంది చూడండి. శారీ చాలా మంచి కట్టుకుంటే రిచ్ లుక్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ శారీ, మంచి నూలు యూజ్ చేసిన, మంచి పట్టు యూజ్ చేసిన శారీస్ అండి. చాలా బాగుంటాయి. శారీ ప్రైస్ వచ్చేసప్పటికి two thousand six hundred rupees పడుతుంది చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. అన్నీ కూడా రన్నింగే ఉంటుందండి. బ్లౌజ్ బ్లౌజ్ కలర్ కూడా రన్నింగ్ కలరే వచ్చింది. లైన్స్ వచ్చేసాయి, కొంచెం దగ్గరగా చూడండి. బ్లౌజ్లో లైన్స్ వస్తాయండి. చెక్స్ శారీ ఏదైనా సరే హ్యాండ్లూమ్స్కి లైన్సే వస్తాయి. శారీ ప్రైస్ చెప్పాను కదా, two thousand six hundred rupees పడుతుంది. ఇందులో కలర్స్ చూద్దాము. కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి. మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి. చూసారు కదా ఈ షేడ్ ఎంత బాగుందో, కింద బాగా కనిపిస్తుంది చెక్స్ చూడండి. ఇదంతా చెక్స్ వస్తుంది, కింద గ్యాప్ వచ్చేసింది. స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది కింద పైన. చాలా బాగుంటాయండి శారీస్. మంచి లైట్ వెయిట్, మంచి హ్యాండ్లూమ్ శారీస్. చాలా అంచు మలుపు చీరలు అంటారు. చూడండి చీరలు ఎంత బాగున్నాయో, వేసుకుంటే కూడా మంచి రిచ్ లుక్ వస్తుందండి శారీస్కి. ఇవి అన్నీ కూడా ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. మగ్గం మీద మనం చేస్తూనే ఉంటాము. అలాగే సేల్ అయిపోతాయి. అయిపోయిన శారీ మళ్ళీ కూడా మనం మగ్గం మీద ఎక్కిస్తూనే ఉంటాము. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి వీటిలో. చూడండి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక ఒక్కసారి మనకి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees పడుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కలెక్షన్ అనేది న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది కాబట్టి శారీ అనేది చాలా బాగుంటుందండి. మంచి మంచి కలర్స్ అనేవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి మన దగ్గర. చూడండి, ఎవరైనా క్వాలిటీ చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక్కసారి రాము హ్యాండ్లూమ్స్కి విజిట్ చేసి నచ్చినవన్నీ చూసుకోవచ్చండి. క్వాలిటీ అనేది చాలా బాగుంటాయండి. మంచి మంచి మెటీరియల్స్ మాత్రమే మనం యూస్ చేస్తాం. ఒకసారి విజిట్ చేస్తే కనుక మీకు కూడా ఒక అర్థమవుతుంది ఎలాంటి మెటీరియల్ యూస్ చేస్తున్నాము అని. ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను ప్రింటెడ్ శారీస్ చూపిస్తున్నానండి. మన హ్యాండ్లూమ్ శారీ ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీద మనం ఇలా ప్రింట్స్ వేయిస్తాము. మనకి ప్లెయిన్ శారీ వస్తుంది కదా, మగ్గం మీద నుంచి ప్రింట్స్ వేయించామండి. చాలా శారీస్ ఉన్నాయి. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. చూడండి ఈ శారీకి వచ్చేసి బార్డర్ చూసారు కదా ఎలా ఉంది, చిన్న బార్డర్ ఉంది.
చాలా చిన్న బార్డర్ శారీస్ అండి. పైన కింద సేమ్ ఫిఫ్టీ బార్డర్ వస్తాయి చూడండి. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంది కదా, ఆ ప్లెయిన్ మీద మనం అనేది ప్రింట్ వేయించాం. ఇలాంటి ప్రింట్స్ అనేవి పోవడం కానీ ఏమీ ఉండదండి, చాలా బాగుంటాయి శారీస్. చూడండి, శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ కలర్ కాంట్రాస్ట్లో వచ్చింది, బార్డర్ కలర్. అలాగే పళ్ళు కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. మంచి లైన్స్ ఇలా వస్తాయండి పళ్ళుకి. శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాను మీకు. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees పడుతుంది. చాలా బాగుంటాయండి, light weight and comfortable saris. Mangalagiri saris అన్నీ మీకు తెలుసు కదా, అన్నీ లైట్ వెయిట్ ఉంటాయి. ఇందులో కొంచెం కలెక్షన్ చూపిస్తానండి. మీకు ఒక్కొక్క బార్డర్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ప్రింట్ కూడా శారీ మారుతుంది, ప్రింట్స్ మారుతాయి. డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాం కదా, మన అన్ని బార్డర్స్లో అవొక టెన్ అవొక టెన్ అవొక టెన్ అలా ఎప్పుడు మనం వేస్తూనే ఉంటామండి ప్రింట్స్ అన్నీ కూడా. చూడండి చాలా బాగుంటాయి. ఏ శారీ అయినా కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి నాకు స్క్రీన్ షాట్ తీసుకొని పంపిస్తే కనుక నేను శారీ ఓపెన్ చేసి బ్లౌజ్ పార్ట్ ఎలా వస్తుంది, పళ్ళు పార్ట్ ఎలా వస్తుంది అనేది చక్కగా వివరంగా చూపిస్తానండి. చూడండి శారీ ఎంత బాగుందో చూసారా, మంచి మంచి ప్రింట్స్ వచ్చినాయి శారీస్ అన్నీ కూడా. మనం ప్రింట్స్ అనేవి కూడా ఎప్పుడు రిపీటెడ్గా వేయిస్తూ ఉంటామండి. అవే శారీస్ మీద శారీ ఎప్పుడైనా సరే మంచి బాగా వెళ్ళింది అనుకుంటే కనుక అవే ప్రింట్స్ అనేవి రిపీటెడ్గా మనం వేయించడం జరుగుతుంది. చూడండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, మంచి హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసి పెడతారో అది మాత్రమే నేను పంపిస్తానండి శారీ. మీకు ఏది నచ్చితే అది నేను తీసి పంపించడం జరుగుతుంది. చూడండి శారీస్ అన్నీ మంచి ప్రింట్స్ వస్తాయండి. కలర్స్ లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి లైట్ ఉన్నాయి, డార్క్ కావాలనుకునే వాళ్ళకి డార్క్ ఉన్నాయి. చక్కగా ఎవరికైనా శారీ గిఫ్ట్ చేయాలన్నా కూడా మంచి సింపుల్ లైట్ వెయిటెడ్ శారీ, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. శారీస్ అన్నీ కూడా అంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు. ఈ శారీకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అంటే అది చాలా రీజనబుల్ ప్రైజే అండి. చాలా అంటే గిఫ్ట్ చేయాలనుకున్నా గిఫ్ట్ చేయొచ్చు, పెట్టుబడి చీరలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇలాంటి శారీస్ కట్టుకోవడానికి ఇష్టపడతారండి. ఇచ్చినా కూడా గిఫ్ట్ చాలా ఇష్టంగా తీసుకుంటారు. బల్క్గా ఎవరైనా ఆర్డర్స్ ఇవ్వాలి అనుకున్నా కూడా మేము తీసుకుంటామండి. ఎందుకంటే Ramu handlooms అనేది హోల్సేల్ షాపు. అలాగే సింగిల్ శారీ కావాలి అన్నా కూడా BosuBomma సెంటర్లో ఉంటుందండి మన షాపు. ఒకసారి విజిట్ చేయొచ్చు. మనకి కాల్ చేసినట్టయితే మీకు అడ్రస్ అనేది కరెక్ట్గా చెప్తామండి. మన షాప్లో మంచి హై రేంజ్ ప్యూర్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. అలాగే స్టార్టింగ్ నుంచి పెట్టుబడి చీరల కోసం కూడా స్టార్టింగ్ శారీస్ కూడా ఉంటాయండి. అన్ని రేంజెస్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో ప్రింట్స్ అనేవి. ఒకసారి ఇంకొక శారీ చూపిస్తాను. ఇలాగా శారీస్ అన్నీ కూడా భలే మంచి మంచి ప్రింట్స్ వచ్చాయండి. వేసుకున్నా కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి మీకు. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా.
రకరకాల బార్డర్స్ ఉంటాయండి మన దగ్గర. అన్ని రకాల చిన్న బార్డర్ నుంచి పెద్ద బార్డర్ దాకా మంచి మంచి శారీస్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో ఈ శారీస్ అన్నీ కూడా. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఎలా ఎవరైనా సరే ఇలాంటి శారీస్ అయితే మిస్ చేయరు. చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో, మంచి మంచి షేడ్స్ ఉన్నాయి. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ మీద మనం ప్రింటెడ్ చేసుకున్న శారీస్ అండి. మంచి ఫెస్టివల్ సందర్భంగా అన్నీ కూడా మంచి మంచి కొత్త స్టాక్ వచ్చింది. మంచి మంచి షేడ్స్, మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు.